Guys, welcome back to MS Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే పిల్లలకి ఏజ్ని బట్టి soap, shampoo, body lotion, hair and body oil ఏం వాడాలి. చాలామందికి ఏంటంటే పిల్లలు పెరుగుతున్న కొద్దీ ఏ ఆయిల్ వాడాలి, సోప్స్ ఏం చేంజ్ చేయాలని చాలామందికి ఐడియా ఉండదండి. అలాంటి వాళ్ళు ఈ వీడియో మస్ట్ అండ్ షుడ్గా ఫుల్గా వాచ్ చేయండి. మీకైతే best shampoo, best lotion and best body oil, hair oil అన్నీ చెప్తాను. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు ఇవే సజెస్ట్ చేస్తారండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి గైస్. చాలామంది ఏంటంటే వీడియోని చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ఎవ్రీ న్యూ బర్న్ బేబీ నుంచి 5 ఇయర్స్ వచ్చే కిడ్స్ వరకు అయినా మనం బాతింగ్ టైంలో తీసుకునే కేర్ అనేది చాలా అంటే చాలా మస్ట్ అండ్ should చాలా ఇంపార్టెంట్ అండి. అంటే వాళ్ళకి పెట్టే సోప్ నుంచి మన, ఎందుకంటే మన నార్మల్ సోప్లో వచ్చేసి pH value 7, 9, 10 అలా ఉంటుంది. బేబీ కిడ్స్కి ఏంటంటే స్కిన్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి వాళ్ళ pH value అనేది 5.5 కన్నా తక్కువగా ఉండేలా చూసుకోవాలి. అండ్ వాళ్ళకి రికమెండ్ చేసిన సోప్స్ మాత్రమే యూస్ చేయండి, షాంపూస్ అయినా ఏవైనా. మనవి మాత్రం అస్సలు యూస్ చేయకండి. ఫస్ట్ సోప్స్ వైజ్గా చూసుకుంటే 0 to 2 years వచ్చే వాళ్ళకి బెస్ట్ సోప్స్ ఏంటివి? 0 నుండి 2 ఇయర్స్ వచ్చే వాళ్ళకి ఏ సోప్ వాడాలి అంటే Tedibar is the one of the best soap అండి. ఒకవేళ ఇది యూస్ చేయని వాళ్ళు వచ్చేసి సెకండ్ ఆప్షన్ ఇస్తాను, సబ్మెడ్ సోప్. ఈ టూ సోప్స్లో వచ్చేసి ఏదైనా ఒక సోప్ యూస్ చేయండి 0 నుండి 2 ఇయర్స్ వచ్చేవాళ్ళు. అండ్ 2 నుంచి 5 ఇయర్స్ ఉండే కిడ్స్కి వచ్చేసి బెస్ట్ సోప్స్ ఏంటివంటే మమా ఎర్త్ మాయిశ్చరైజింగ్ బాతింగ్ బార్. ఇది కాకుండా ఇంకా వేరేటి ఏంటంటే చికో బేబీ మూమెంట్. ఈ 2 సోప్స్ అనేవి 2 నుంచి 5 ఇయర్స్ వచ్చే కిడ్స్ వరకు యూస్ చేయండి. ఒకవేళ ఎబో 5 ఇయర్స్ వాళ్ళకి వచ్చేసి 5 ఇయర్స్ పిల్లల నుంచి ఎబో 5 ఇయర్స్ వచ్చే వాళ్ళకి ఏంటంటే బెస్ట్ సోప్స్ వచ్చేసి డవ్ సోప్ అండి. Dove soap and Pear soap, ఈ 2 సోప్స్ యూస్ చేయండి. అంటే pH వాల్యూలో వచ్చేసి ఈ 2 సోప్స్ కానీ నార్మల్ సోప్స్ కన్నా తక్కువగా ఉంటుంది. అందుకనేసి మనం 5 ఇయర్స్ ఎబో కిడ్స్కి వచ్చేసి ఈ 2 సోప్స్లో ఏదో ఒక సోప్ యూస్ చేయండి. సంతూర్ కానీ, లైఫ్ బాయ్ కానీ, డెటాల్ అని చెప్పేసి ఈ సోప్స్ అయితే అసలు యూస్ చేయకండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి షాంపూ. షాంపూలో చూసుకుంటే 0 నుంచి 2 ఇయర్స్ వచ్చే వాళ్ళకి బెస్ట్ షాంపూ ఏంటంటే 0 నుండి 2 ఇయర్స్ వచ్చేసి సబ్మెడ్ షాంపూ. ఇది కూడా ఏంటంటే pH value, soap కాకుండా షాంపూలో కూడా pH value ఉంటుందండి. ఇది కూడా చూడండి 5.5 కన్నా ఎక్కువగా ఉండదన్నమాట. అండ్ టెటిబార్ షాంపూ ఇది కూడా ఉంటుంది, ఇదైనా యూస్ చేయండి 0 నుంచి 2 ఇయర్స్ ఉండే వాళ్ళకి. అండ్ ఇది కాకుండా ఇంకోటి యూస్ చేయాలనుకున్న వాళ్ళకి హిమాలయ ప్రోడక్ట్స్. హిమాలయ వచ్చేసి ఇది కూడా బాగుంటుందండి 0 నుంచి 2 ఇయర్స్. అండ్ 2 నుంచి అండ్ ఎబో 2 నుంచి 5 ఇయర్స్ వాళ్ళకి వచ్చేసి బెస్ట్ షాంపూస్ చెప్తాను. 2 నుంచి 5 ఇయర్స్ ఉండే వాళ్ళకి వచ్చేసి 2 నుంచి 5 ఇయర్స్ వాళ్ళకి వచ్చేసి చికో బేబీ మూమెంట్. ఈ షాంపూ అనేది కూడా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇది కాకుండా ఇంకో ప్రోడక్ట్ కావాలనుకున్న వాళ్ళు మమా ఎర్త్ షాంపూ కూడా యూజ్ చేయండి. ఈ 2 షాంపూస్లో ఏదైనా ఒకటి రికమెండ్ చేసుకోండి.
ఎబోవ్ 5 ఇయర్స్ ఉన్న వాళ్ళకి వచ్చేసి మనం ఏ షాంపూ యూస్ చేయాలనుకునే వాళ్ళకు డవ్ షాంపూ. డవ్ షాంపూ అంటే బేబీలోనే డవ్ షాంపూ ఉంటుంది, బేబీ డవ్ షాంపూ అని చెప్పేసి ఇదైనా యూస్ చేయండి. ఇది యూస్ చేయని వాళ్ళు సిటాఫిలిన్. ఈ రెండు షాంపూలు ఏదైనా ఒకటి యూస్ చేయండి. 5 ఇయర్స్ కన్నా ఎబోవ్ ఉండే కిడ్స్కి వచ్చేసి మీరు. అండ్ నెక్స్ట్ లోషన్ అండి. చాలామంది లోషన్ అనేది యూస్ చేయరండి. పౌడర్కి బదులుగా కిడ్స్కి వచ్చేసి లోషన్ యూస్ చేయండి. లోషన్ అనేది పిల్లల స్కిన్ అనేది డ్రై అవ్వకుండా ఉంటుంది. అండ్ ఎలా మాస్కిటోస్ కానీ ఎలాంటివి ఏం స్కిన్ అటాక్స్ ఏం రాకుండా చూసుకుంటుంది అన్నమాట. మనం ఏంటంటే పౌడర్ యూస్ చేయడం కన్నా లోషన్ రుద్దేసి పిల్లల్ని పడుకోబెట్టడం సేఫ్ అండి. ఈ లోషన్లో కూడా ఏంటంటే మన కిడ్స్ పెరుగుతున్న కొద్దీ లోషన్ అనేది చేంజ్ చేస్తూ ఉండాలి. అంటే వాళ్ళ స్కిన్ టోన్కి తగ్గట్టు మనం పెడుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి 0 నుండి 2 ఇయర్స్ వాళ్ళకి వచ్చేసి బెస్ట్ బాడీ లోషన్ అనేది చెప్తాను. సబ్మిట్ బాడీ లోషన్ అండి. ఇది కూడా మన పిల్లలకి చాలా అంటే చాలా ఎక్కువగా యూజ్ అవుతుంది. ఇది 0 నుండి 2 ఇయర్స్ కిడ్స్ వాళ్ళకి మాత్రమే. అండ్ ఇది కాకుండా ఇంకోటి వాడాలనుకునే వాళ్ళు హిమాలయ బాడీ లోషన్. ఇది కూడా మీరు 0 నుంచి 2 ఇయర్స్ వరకు వచ్చే వరకు వాడండి. ఎబోవ్ 2 నుంచి 5 ఇయర్స్ వచ్చే కిడ్స్కి వచ్చేసి మనం వేరే లోషన్ యూస్ చేయాలి. జాన్సన్స్ బేబీ లోషన్ అండి. ఇది కూడా బాగుంటుంది. ఇది 2 నుంచి కిడ్స్ 5 ఇయర్స్ వచ్చినప్పుడు యూస్ చేయండి. అండ్ ఇది కాకుండా వచ్చేసి చికో బేబీ మూమెంట్, ఇది కూడా బాడీ లోషన్ అండి. ఈ బాడీ లోషన్ ఇది యూస్ చేయండి. ఒకవేళ 2 నుంచి 5 ఇయర్స్ ఉన్న కిడ్స్ అయితే ఇవి యూస్ చేయండి. అండ్ 2 ఇయర్స్ కిడ్స్ బిలో ఉన్నారనుకోండి, నేను ముందు చెప్పిన ప్రోడక్ట్స్ యూస్ చేయండి. And best hair oils for baby. Hair ఆయిల్స్లో వచ్చేసి మనకి ఏంటంటే పిల్లలకి హెయిర్కి ఆయిల్ పెడుతూ ఉంటారు చాలామంది. ఏ ఆయిల్ యూస్ చేయాలని కూడా చాలామందికి అవేర్నెస్ ఉండదండి. హెయిర్ ఆయిల్లో వచ్చేసి జాన్సన్ బేబీ హెయిర్ ఆయిల్ అండి, ఇది యూస్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది జాన్సన్ బేబీ హెయిర్ ఆయిల్. ఒకవేళ ఇది యూస్ చేయడానికి పడని వాళ్ళు వచ్చేసి పారాషూట్ కోకోనట్ ఆయిల్ అండి. ఇది ప్యూర్ కోకోనట్ ఆయిల్ కదండి, ఇదన్నీ యూస్ చేయండి హెయిర్కి వచ్చేసి. అండ్ బాడీ వైజ్గా బేబీకి వచ్చేసి మసాజ్ ఆయిల్ అన్నమాట. బెస్ట్ బాడీ ఆయిల్ మసాజ్ అన్నమాట. మనం ఆయిల్ మసాజ్ చేస్తాం కదండి, ఆ టైంలో వచ్చేసి మనం యూస్ చేయాల్సిన ప్రోడక్ట్స్ చెప్తాను. అండ్ బాడీ ఆయిల్ మసాజ్కి వచ్చేస్తే హిమాలయ బేబీ మసాజ్ ఆయిల్ అండి, ఇదైనా యూస్ చేయండి. ఒకవేళ ఇది కూడా యూస్ చేయాలని అనుకున్న పారాషూట్ కోకోనట్ ఆయిల్ ఉంటుంది చూడండి, అదే యూస్ చేయండి బాడీకి హెడ్కి వచ్చేసి. మెయిన్లీ అయితే ఏంటంటే కిడ్స్కి స్నానం చేయించే మెయిన్లీ వచ్చేసి ఏంటంటే కిడ్స్కి స్నానం చేయించే టైంలో కానీ బేబీ ప్రోడక్ట్సే యూస్ చేయండి. ఎలాంటి మనం యూస్ చేసే ప్రోడక్ట్స్ అయితే యూస్ చేయకండి. మన స్కిన్ టోన్కి చాలా, వాళ్ళ స్కిన్ టోన్కి చాలా అంటే చాలా చేంజెస్ ఉంటాయి. చాలామందికి ఈ అవేర్నెస్ లేక సంతూర్ సోప్ అని ఇవన్నీ అవన్నీ యూస్ చేస్తూ ఉంటారు. మీరు పారాషూట్ ఆయిల్ వాడితే ఓకే అండి. ఒకవేళ పారాషూట్ ఆయిల్ వాడలేని వాళ్ళు ఇవైనా వాడండి. ఒకవేళ ఇవి అవైలబుల్గా లేని వాళ్ళు అవైనా యూస్ చేయండి. బట్ సోప్ విషయంలో కానీ, షాంపూ విషయంలో కానీ, బాడీ లోషన్ విషయంలో మాత్రం కిడ్స్కి మాత్రం కిడ్స్కే యూస్ చేయండి. Thank you అండి. Thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you, thank you guys.